నాయకుల కార్యకర్తల అభిప్రాయాలతో అధ్యక్ష పదవిని ఎన్నుకోవటానికి, మీ అభిప్రాయాలు సేకరించడానికి ఇక్కడికి విచ్చేసిన పెద్దలు ఏఐసిసి అబ్జర్వర్ గౌరవనీయులు దేబాశిష్ పట్నాయక్ గారు, అదేవిధంగా పిసిసి నుంచి వచ్చిన ప్రతినిధులు, సోదరులు, ఉత్సాహవంతులు, నేను అసెంబ్లీలో చూస్తూ ఉంటాను, ఉత్సాహవంతులు షాద్నగర్ శాసనసభ్యులు శ్రీ శంకరయ్య గారు, మహమ్మద్ హఫీజ్ గారు, శ్రీకాంత్ యాదవ్ గారు, అరుణ్ కుమార్ గౌడ్ గారు, మన జనగామ వాళ్ళతో పనిచేస్తాను. నాకు ఎవరితో కూడా ఏమి ఇబ్బంది లేదు. ఎవరితోనైనా పని చేయించుకునే శక్తి నాకుంది, ఆ తెలివితేటలు నాకున్నాయి, ఏమంటారు ఆ డిప్లొమసీ నాకుంది, నేను చేసుకోగలుగుతాను. కాబట్టి ఎవరు వచ్చినా ఏమి ఇబ్బంది లేదు. మీరు డెమోక్రటిక్గా మీరు నిర్ణయం చేయండి. ఎంతమందితో వీలైతే అంతమందితో ఇంటరాక్ట్ కాండి, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి. నాకు ఏ రకమైన అభిప్రాయం లేదు అని ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ, పేద వర్గాలకు న్యాయం చేయాలనే ఆలోచనతోని 6 గ్యారెంటీలలో భాగమైన పథకాలన్నీ కూడా ఒక్కొక్కటినే అమలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, వాళ్ళు పాలిస్తున్న రాష్ట్రాలలో నేను ఇప్పుడు చెప్పిన ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయకుండా మత విశ్వాసాలను రెచ్చగొట్టి, కులాల మధ్యన మతాల మధ్యన విద్వేషాలను రెచ్చగొట్టి రాజకీయాన్ని నడుపుతున్నారే తప్ప ప్రజల యొక్క సంక్షేమ కార్యక్రమాలను చేసి, అభివృద్ధి కార్యక్రమాలను చేసి మాత్రం కాదు అనే విషయాన్ని మనము వివరంగా చెప్పవలసిన అవసరం. ఇంకొక మాట కూడా చెప్పాలి. సామాజిక న్యాయానికి ఈనాడు తెలంగాణలో పెద్దపీట వేస్తున్నది మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మన రాష్ట్రంలో 2 ప్రధానమైన నిర్ణయాలు మనం తీసుకున్నాం. ఒకటి, మొట్టమొదటిది, దాదాపు 3 దశాబ్దాలుగా షెడ్యూల్ కులాల వర్గీకరణ కావాలని ఆందోళన చేస్తే సుప్రీంకోర్టు ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇస్తే ఆ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించిన మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తాను. మొట్టమొదటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదొకటే కాకుండా ఇవాళ దేశంలో అత్యధికంగా బీసీలు ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు. జనాభా ప్రాతిపదిక పైన వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలనే ఆలోచన చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్కు కట్టుబడి ఉన్నామని చెప్పి కులగణన చేసి జనాభా లెక్కలు తీసి ఆ కులగణన ఆధారంగా 42% రిజర్వేషన్ కల్పించడానికి అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి బిల్ పాస్ చేసి గవర్నర్ గారికి కేంద్ర ప్రభుత్వానికి పంపించి 6 నెలలు చూసిన తర్వాత కూడా అక్కడి నుంచి స్పందన రాకపోతే ఆ బిల్లు ఆధారంగా జీవో 9 తీసుకువచ్చి, ఒక మాటలో చెప్పాలి అంటే ఇవాళ తెలంగాణలో అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలు దేశానికి ఆదర్శం అని చెప్పడంలో నాకు ఎలాంటి అనుమానం లేదు. కడియం శ్రీహరి గారు మొన్ననే పార్టీలోకి వచ్చారు కాబట్టి పార్టీలో తన ఉనికిని కాపాడుకోవడానికి ప్రభుత్వాన్ని పార్టీలో పొగుడుతున్నాడని ఎవరైనా అనుకుంటే నేను చేసేది ఏం లేదు, అది వాళ్ళ భ్రమ, నాకు ఆ అవసరం కూడా లేదు. ఎవరినో పొగడవలసిన స్థాయిలో నేను లేను. నా స్థాయి ఏందో నాకు తెలుసు, నా స్టాండింగ్ ఏందో నాకు తెలుసు, నా ఎబిలిటీ ఏందో నాకు తెలుసు. కాబట్టి ఎవరినో పొగడవలసిన అవసరం నాకు లేదు, నాకు అదనంగా వచ్చేది కూడా ఏం లేదు. ఇవాళ ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కల్పించాం. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం చేసింది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేశారు. మనల్ని చూసి ఈ మధ్యన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు చేశారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా 13,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 3 కోట్ల 10 లక్షల మందికి ఒక్కొక్కరికి నెలకు 6 కిలోల సన్న బియ్యం ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. దేశంలో ఏ రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ ఉచితంగా జరగడం లేదు. 10 సంవత్సరాలు రేషన్ కార్డ్స్ కొరకు తిరిగారు. కనీసము ఇంట్లో పెళ్ళి కొత్తగా కోడలు వచ్చింది, కొడుకుకు పెళ్ళి ఇద్దరు పిల్లలు పుట్టిల్లు, వాళ్ళ పేర్లన్నా రేషన్ కార్డులో చేర్చాలి అంటే చేర్చలేదు. ఇవాళ అర్హులైన వాళ్ళందరికీ రేషన్ కార్డ్స్ ఇచ్చాం. అర్హులైన వాళ్ళ పేర్లన్నింటినీ కూడా కొత్తగా రేషన్ కార్డులో చేర్చుకున్నాం. వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ మాసం నుంచి సన్న బియ్యం ఇస్తున్నాం. దాదాపు 22,500 కోట్ల రూపాయల ఖర్చుతో దేశంలో ఎక్కడ లేని విధంగా 4,50,000 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇలా ఎంత సంతోషం అంటే మన నియోజకవర్గంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది. అవునా కాదు? 5, 10, 15, 20, 25, 30 ఆ గ్రామ జనాభాను బట్టి మనం ఇల్లు ఇచ్చుకున్నాం. ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి డబ్బా కొట్టారు, ఎవరికి ఇల్లు రాలేదు, ఎవడు లాభపడ్డది లేదు. కానీ ఇవాళ మన నియోజకవర్గంలో 3,500 మందికి మనము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాం. గతంలో పథకాలు అమ్ముకున్నారు, గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అమ్ముకున్నారు, గతంలో దళిత బంధు అమ్ముకున్నారు. కానీ ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో, ఇందిరమ్మ ఇళ్ల మంజూరీలో, బిల్లులు ఇచ్చే విషయంలో మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఆశించడం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది నేను చాలా గర్వంగా చెప్పగలను. స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కానీ, పనుల విషయంలో కానీ, పథకాల విషయంలో కానీ ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా మా నాయకులు, మా కార్యకర్తలు పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారం చేస్తున్నాను చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది చాలా గొప్ప విషయం. గతంలోకి ఇప్పటికి ఎంత తేడా ఉందో మన నియోజకవర్గమే ఒక ఉదాహరణ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇవాళ రైతు అండగా ఉండాలి, రైతులు అప్పుల ఊబి నుంచి బయటికి తీసుకురావాలని ప్రయత్నం చేసి దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల పంట రుణాలు మాఫీ చేసినాం. ఇది ఒక చరిత్ర, అందరం మర్చిపోతున్నాం. కానీ ఇంత పెద్ద పని ఎవరైనా చేశారా దేశంలో? కనీసం ప్రధానమంత్రి చేశారంటే ఎవరు చేయలేదు. ఆ ధైర్యము ఎవరికి లేదు, ఒక రేవంత్ రెడ్డికి తప్ప. అదేవిధంగా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయల రైతు భరోసాలు ఖర్గే గారి నాయకత్వంలో, సోనియా గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఎన్నిక పారదర్శకంగా జరగాలి, ప్రజాస్వామ్యబద్ధంగా జరగాలి, కార్యకర్తల యొక్క అభిప్రాయాలు, ఆలోచనలు ప్రతిబింబించే విధంగా ఎన్నిక ఉండాలనే ఒక మంచి సాంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోతున్న సందర్భంగా పార్టీ నిర్మాణం పైన మనందరం కూడా దృష్టి సారించవలసిన అవసరం ఉన్నది. ఏ పార్టీకైనా కార్యకర్తలే పునాది అని మనం చెప్పుకుంటాం. నిర్మాణమే పునాది, కార్యకర్తలే పునాది. ఆ పార్టీ నిర్మాణం బలంగా ఉంటే పార్టీ బలంగా ఉంటుంది. అనేక ఎన్నికలలో గెలవడానికి అవకాశం ఉంటుంది. ఏదో గాలిని పోగు చేసి ఎన్నికలలో గెలవాలని ఆలోచన చేస్తే అది తాత్కాలికంగా ఒక ఎన్నికకు ఉపయోగపడితే పడవచ్చు. కానీ నిర్మాణము బలంగా ఉన్న పార్టీ అనేక ఎన్నికలలో వరుసగా గెలిచిన సంఘటనలు మనం చూస్తున్నాం. కాబట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిర్మాణం పైన ఒక మాటలో చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ నిర్మాణము నాకు అర్థమైనంత మేరకు కొంచెం లూజ్గా ఉంటుంది. పటిష్టమైన నాయకత్వం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, దేశ స్థాయి వరకు గతంలో ఉండేది కాదు. కానీ ఈనాడు ఒక మంచి ఆలోచన మన రాహుల్ గాంధీ గారు చేశారు. అందరి అభిప్రాయాలతోని నిర్మాణాన్ని పటిష్టంగా తయారు చేయాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వారు ఒరిస్సా నుంచి వచ్చారు. ప్రత్యేకంగా మన జనగామ జిల్లా అబ్జర్వర్గా, ఏఐసిసి ప్రతినిధిగా ఒరిస్సా నుంచి వచ్చారు. వారు గతంలో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళ సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చారు అంటే ఈ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో దయచేసి మనందరం కూడా అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.
వారు ఒక మాట చెప్పారు, పట్నాయక్ గారు ఒక మాట చెప్పారు, శంకరయ్య గారు కూడా చెప్పారు. ఎవరికైతే ఆసక్తి ఉందో, ఎవరైతే పని చేయగలుగుతామనే విశ్వాసం ఉన్నదో మీరు అధ్యక్ష పదవి కొరకు దరఖాస్తు చేసుకోండి. ఏ రకమైన అడ్డంకులు లేవు. దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరితోని వాళ్ళు ముఖాముఖి మాట్లాడతారు. అదే కాకుండా మీతోని కూడా సాధ్యమైనంత మేరకు ముఖాముఖిగా మాట్లాడి మీ అందరి అభిప్రాయాలను క్రోడీకరించి 6 సభ్యులతో కూడిన ఒక లిస్టు వారు పిసిసికి అందజేస్తారు. నాకు తెలిసి పిసిసి ఆరుగురిలో షార్ట్ లిస్ట్ చేసి 3 పేర్లనే కుదించి వాళ్ళు ఏఐసిసికి పంపిస్తారు. ఆ ఏఐసిసి 3 పేర్ల నుంచి ఒక పేరును ఫైనలైజ్ చేసి డిసిసి ప్రెసిడెంట్గా ప్రకటించడం జరుగుతుంది. నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనము అనేక సవాళ్ళను ఎదుర్కొంటున్నాం. మన రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎంపీలు కానీ రాష్ట్ర అభివృద్ధికి ఏ రకంగానూ కూడా సహకరించడం లేదు. పైపెచ్చు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అడ్డుకోవటానికి అడుగు అడుగున ప్రయత్నం చేస్తున్నారు. తెలంగాణ ఏర్పడి దాదాపు 12 సంవత్సరాలు కావస్తున్న ఈ సందర్భంగా ఈ 12 సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణకు చేసింది ఏమీ లేదు. ఒక నేషనల్ ప్రాజెక్ట్ ఇవ్వలేదు, ఒక నేషనల్ ఇన్స్టిట్యూట్ ఇవ్వలేదు, అదనంగా అభివృద్ధి కొరకు నిధులు ఇవ్వడం లేదు. వాళ్ళకి ఇష్టం ఉన్న దగ్గర, వాళ్ళ ప్రభుత్వాలు ఉన్న దగ్గర, ఎన్నికలు వస్తాయని తెలిసిన దగ్గర మాత్రము వేల కోట్ల రూపాయలను విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారు, అనేక అభివృద్ధి పనులకు నిధులు ఇస్తున్నారు. కానీ తెలంగాణలో మాత్రం ఇవ్వడం లేదు. తెలంగాణ ఏర్పడమే బీజేపీకి ఇష్టం లేదు. తెలంగాణ ఏర్పడిన విధానాన్ని కూడా బీజేపీ అనేక సందర్భాలలో అవమానపరిచిన సంగతి మనకు కూడా తెలుసు. తల్లి చనిపోయింది, బిడ్డ బతికింది అనే విధంగా నరేంద్ర మోడీ గారే మాట్లాడారు అంటే తెలంగాణ ఏర్పాటు పైన బీజేపీకి ఉన్న ప్రేమ ఏంటో దయచేసి మనందరం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఆశీర్వదించి అవకాశం ఇస్తే, అధికారం ఇస్తే తెలంగాణ వనరులను కొల్లగొట్టిన బీఆర్ఎస్ పార్టీ ఆనాడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా భూ కబ్జాలకు పాల్పడి, విచ్చలవిడిగా అవినీతికి పాల్పడి, ఇవాళ కల్వకుంట్ల కుటుంబం అంతా కూడా కేసులలో ఇరుక్కొని కోర్టుల చుట్టూ, జైళ్ళ చుట్టూ తిరుగుతున్న పరిస్థితి మనం గమనించాం. ఇవాళ కేసీఆర్ గారు కుంగిపోయిన కాళేశ్వరం కట్టిండు అనేది అందరికీ తెలుసు. పిసి ఘోష్ కమిషన్ కేసీఆర్ గారిని దోషిగా నిలబెట్టింది. ఆనాడు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న హరీష్ రావు గారిని కూడా కమిషన్ దోషిగా నిలబెట్టింది. రేపో మాపో వాళ్ళు విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా కేటీఆర్ గారు ఫార్ములా కార్ రేస్ కేసులో క్యాబినెట్ యొక్క ఆమోదం లేకుండా, ప్రభుత్వం యొక్క ఆమోదం లేకుండా కోట్ల రూపాయలను కంపెనీకి మళ్లించారు, తప్పు చేశారు అని చెప్పి చాలా స్పష్టంగా బయటపడ్డది. మరొక వైపు కవిత గారు లిక్కర్ కేసులో ఇరుక్కుని జైలు పాలయ్యే సంగతి మనందరికీ కూడా తెలుసు. అంటే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ దోపిడీకి తెగబడ్డారు కాబట్టి, దోపిడీకి పాల్పడ్డారు కాబట్టి ఇవాళ కేసులు ఎదుర్కోవాల్సి వస్తున్నది. దొంగే దొంగ అని గట్టిగా అరిచినట్టుగా అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడి వేల కోట్ల రూపాయల ఆస్తులను కూడబెట్టుకొని, ప్యాలెస్లను కట్టుకొని, ఫామ్ హౌస్లను కట్టుకొని ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పుపట్టే ప్రయత్నం, తప్పుడు ఆరోపణలు చేసే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని మనం గమనిస్తున్నాం. రోజు ఒక ప్రెస్ మీట్ పెడతారు. అదేంటో నాకు అర్థం కాలే, వాళ్ళకి ఏమైనా జబ్బు ఉందేమో కూడా నాకు తెలియదు. ఒక్క రోజైనా పేపర్లో పేరు రాకపోతే, ఒక్క రోజైనా పేపర్లో ఫోటో కనిపించకపోతే వాళ్ళకి ఏమైనా జబ్బు చేస్తుందేమో నాకు అర్థం కాదు. కానీ రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం పైన చిత్ర విచిత్రమైన ఆధారాలు లేని అవాస్తవాలతో కూడిన ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీగా మనము తీవ్రంగా తిప్పికొట్టవలసిన అవసరం ఉంది. నోటిఫికేషన్ ఇచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కోర్టు ఆ నోటిఫికేషన్ నిలిపివేసింది. బీసీల పైన కపట ప్రేమ ప్రదర్శించే, ప్రకటించే బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ 42% రిజర్వేషన్లకు మేము కట్టుబడి ఉన్నామని కానీ, లేదా కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, నరేంద్ర మోడీ గారిని ఒప్పిస్తాం, 42% సంబంధించిన బిల్లును ఆమోదిస్తామని కానీ ఒక్క మాట బీజేపీ ద్వారా రావడం లేదు. ఇది చాలా దుర్మార్గం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. పైపెచ్చు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పనులను తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారే తప్ప వాళ్ళు మాత్రం ముందుకు వచ్చి మేము కూడా బీజేపీ, మేము కూడా బీసీల యొక్క 42%కి కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రకటించి దానికి చట్టబద్ధత కల్పించే ప్రయత్నం మాత్రం చేయడం లేదు. ఇది మనము గ్రామాలలో బీసీలకు చెప్పాలి. బీజేపీ, బీఆర్ఎస్ బీసీల పైన ఏ రకంగా కపట ప్రేమ ప్రకటిస్తుంది. ఒక మాట మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలను, ఇలాంటి విప్లవాత్మకమైన అభ్యుదయ ఆలోచనలు కలిగిన ఇలాంటి నిర్ణయాలు కొంత ఆలస్యమైన ప్రజల్లో చర్చ జరిగి చివరికి ఫలితాన్ని ఇస్తాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మనం చెప్పుకుంటాం, అప్పుడప్పుడు కొన్ని విషయాలు మనం చెప్పుకుంటాం. తెలంగాణ సాయుధ పోరాటానికి పేటెంట్ ఎవరిది అంటే కమ్యూనిస్టులు అని చెప్పుకుంటాం. ఎందుకంటే ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం చేసింది కమ్యూనిస్టులు. తెలంగాణ సాయుధ పోరాటానికి పేటెంట్ కమ్యూనిస్టులకు ఉంది. అదేవిధంగా దేశంలో విప్లవోద్యమాలకు నక్సలైట్లకు పేటెంట్ ఉంది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమానికి పేటెంట్ కేసీఆర్కు లభిస్తే ఇచ్చింది సోనియా గాంధీ గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా దండోర ఉద్యమానికి పేటెంట్ మందకృష్ణకు లభించింది. రేపు బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించవలసిన పరిస్థితి వస్తుంది, బీసీలకు 42% రిజర్వేషన్ లభిస్తుంది, దానికి పేటెంట్ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మనం ఏదో అయిపోయిందని ఆందోళన చెందవలసిన అవసరం కానీ భయపడవలసిన అవసరం కానీ లేదు. ఏ ఒక్కడన్నా, ఏ ఒక్క రాజకీయ పార్టీ అన్నా ధైర్యంగా ముందుకు వచ్చి మేము బీసీల 42% రిజర్వేషన్ వ్యతిరేకమని చెప్పగలిగే మగాడున్నాడా, పార్టీ ఉందా అని అడుగుతున్నాను. అంటే అర్థం ఏంటి? 42% బీసీలకు ఇవ్వవలసింది అని ప్రతి ఒక్కడు అంటున్నాడు, కానీ మనసులో లేదు, అది నాలుక మీద మాత్రమే ఉంది. కానీ రేవంత్ రెడ్డి గారికి మనసులో ఉన్నది, నాలుక మీద కూడా ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాలన్నింటినీ కూడా మనం ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. మన ప్రభుత్వం పైన జరుగుతున్న దాడిని, మన ముఖ్యమంత్రి గారి పైన జరుగుతున్న దాడిని మన నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ ఖండించాలని చెప్పి నేను కోరుతున్నాను. అక్కడ కొంత మనం వెనుకబడుతున్నాం. దయచేసి సోషల్ మీడియా కానీ, లేకుండా మండలానికి సంబంధించిన నాయకులు కానీ, నియోజకవర్గానికి సంబంధించిన నాయకులు కానీ మనం చేస్తున్న మంచి పనులను బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. నేను పార్టీలోకి వచ్చి దాదాపు సంవత్సరం దాటింది. ఈ సంవత్సరము దాదాపుగా నేను ఎమ్మెల్యే 22 మాసాలుగా వస్తున్నది. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అని ఆలోచన చేసి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే ఎక్కువ నిధులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది అని భావించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు నేను ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేస్తున్నాను. ఈ 22 మాసాలు ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు 1075 కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు తీసుకొచ్చాను. అవన్నీ మీ కళ్ళ ముందు ఉన్నాయి, మీడియా కళ్ళ ముందు కూడా ఉన్నాయి. నేను సాక్ష్యాలతో సహా, జీవోలతో సహా మీ అందరికీ కూడా ఒక డెవలప్మెంట్ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రతినిత్యం రాజకీయం చేసే వాళ్లకు ఇది కనిపించడం లేదు, వినిపించడం లేదు. వాళ్ళకు కనిపించే విధంగా, వాళ్ళకు వినిపించే విధంగా చెప్పవలసిన బాధ్యత మన పైన ఉన్నది. ప్రజలకు కూడా వివరించి చెప్పవలసిన బాధ్యత మన పైన ఉన్నది. గతంలో ఉన్న ప్రభుత్వం ఏ రకంగా ఉండే, గతంలో ఉన్న ఎమ్మెల్యే ఏ రకంగా ఉండే, ఇప్పుడున్న ప్రభుత్వం ఏ రకంగా ఉంది, ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏ రకంగా ఉన్నాడు, ఏ రకంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది మనం ప్రజలకు వివరించి చెప్పి ప్రజలను మన వైపు తిప్పుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పటికీ ఒక రెండు మాటలు చెప్తున్నా. पटनायक साहब, कांग्रेस बारे में हर एक आदमी दो बात बोलते हैं। एक तो कांग्रेस पार्टी तो एक समुद्र है, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం అంటారు. రెండవ మాట ఏమంటారంటే కాంగ్రెస్ పార్టీ में डेमोक्रेसी ज़्यादा रहता है बोलते, ఇంటర్నల్ డెమోక్రసీ. కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుందని చెప్తారు. కానీ ఈ రెండు కూడా కొంచెం కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తున్నాయి. నా అభిప్రాయం ఈ రెండు కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ నష్టం చేస్తున్నాయి. ఎన్ని ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నామనేది ముఖ్యం కాదు, ఎంత గొప్పగా ప్రజలకు దగ్గరగా ఉన్నామనేది చాలా ముఖ్యం. ఎంత గొప్పగా ప్రజల దగ్గరగా ఉన్నాం, ఎంత గొప్పగా ప్రజలను మనము లీడ్ చేయగలుగుతున్నాం, నాయకత్వం ఇవ్వగలుగుతున్నాం అనేది చాలా ముఖ్యం. పార్టీ పేరు చెప్పుకొని తిరగడం కాకుండా పార్టీకి 10 మందిని కూడగట్టే ప్రయత్నం చేసే వాళ్ళే నిజమైన నాయకులు. కానీ పార్టీ नाम लेके फिरे तो बस नहीं होता, काम करना पड़ेगा। 10 लोगों को अपन पार्टी में लाने की कोशिश करना पड़ता। ఆ రకంగా మన నియోజకవర్గంలో అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల లెక్క పాత విషయాలన్నీ మర్చిపోయి, పాత అలవాట్లు, ఆలోచనలన్నీ కూడా మర్చిపోయి ఫ్రెష్గా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేసుకుందాం, ప్రజలకు దగ్గరైదాం. రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరిన్ని మంచి ఫలితాలు సాధించే విధంగా మనమందరం కూడా కష్టపడదాం. అక్కడ ఖర్గే గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఇక్కడ మనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వంలో అందరం కూడా ఒక కుటుంబ సభ్యుల లెక్క కలిసి పనిచేద్దాం. మీరెవరెవరైతే, నాకు సంబంధం కూడా లేదు, మీరెవరెవరైతే అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకుంటారో చేసుకోండి.